హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్, ప్రైజ్ లార్డ్. అందరూ లెగిసారా? ఇదిగో నా దినచర్య ఇలా స్టార్ట్ అవుతుందండి. దేవునితో నా దినచర్య స్టార్ట్ అవుతుంది, ప్రార్థనతోనే నా దినచర్య ఎండ్ అవుతుందండి. ఈరోజు నన్ను బలపరిచిన వాక్యం నాతో పాటు మిమ్మల్ని కూడా బలపరుస్తుంది. కొద్ది మాటలు తప్పకుండా వినండి. రూతు గ్రంథం 2వ అధ్యాయం, రూతు గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం. అతడు, నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు, కొద్దివారినే గాని గొప్పవారినే గాని యవ్వనస్తులను నీవు వెంబడింపక ఉండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరి ఎక్కువైనది, కాబట్టి నా కుమారి భయపడకుము. ఈ వాక్ అంటే నాకు చాలా ఇష్టం అండి. రూతు గ్రంథం ఇది. రూతుతో బోయాజ్ అంటుండనమాట. రూతు తన పొలములో పరిగ ఏరుకుంటుంది కదండి. ఆ కాలంలో వరి కోసేటప్పుడు వెనకాల వదిలేసేవారంట. అది రూతు ఏరుకొని దాన్ని దుల్లా కొట్టగా సో కొన్ని వడ్లు అయ్యేటి అనమాట. సో అలా రూతు ఎవరంటే ఒక శపించబడిన కుటుంబంలో నుంచి వచ్చిన వ్యక్తి. కానీ దేవుడు ఆమె పట్ల దేవుడికి ఒక ఆలోచన, ఒక ప్రణాళిక ఉంది. కాబట్టి శపించబడిన అయినప్పటికీ సో నయోమితో తను తన జన్మభూమిని, తన తల్లిదండ్రులని వదిలేసి వచ్చినందుకు దేవుడు రూతుని బహుగా ఆశీర్వదించాడండి. ఇక్కడ బోయాజు అని ఉంది, కానీ మనం ఏమనుకోవాలంటే పరిశుద్ధాత్మ దేవుడే ఆమెతో మాట్లాడాడు. సో బోయాజు అనగా పరిశుద్ధాత్మకు సాదృశ్యం అండి. సో ఇక్కడ ఉంది కదా, అతడు నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు. దేవుని దీవెన మనకుంటే మనం ఎక్కడికి వెళ్ళినా దేవునికి నమ్మకంగా, దేవునికి ఇష్టంగా, దేవుడు మెచ్చే విధంగా మనం ఉండగలుగుతామండి. కానీ ఎప్పుడైతే మనము మనుషులకు నచ్చేటట్టు ఉంటామో దేవుని చిత్తం మన పట్ల నెరవేరదు. ఇక్కడ ఉంది కదండి, కొద్దివారినే గాని గొప్పవారినే గాని యవ్వనస్తులను నీవు వెంబడింపక ఉండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరి ఎక్కువైనది, కాబట్టి భయపడకుము అంటున్నాడు బోయాజు రూతుతో. అంటే తను ఒక యంగ్ లేడీ. సో రూతు ముసలామ కాదు, చక్కటిది, అందమైనది, రూపవతి రూతు. కానీ తనంట గొప్పవారిని వెంబడించలేదంట, యవ్వనస్తులను కూడా వెంబడించలేదంట. చాలామంది కొంతమంది ఉంటారండి, తనకు అన్నీ సమృద్ధిగా ఉంటాయి ఇంట్లో, కానీ వాళ్ళు వేరొకరిని వెంబడిస్తారు. వేరొకరి పైన, ఇంట్లో వాళ్ళకన్నా బయట వాళ్ళపైన ఎక్కువ ఆధారపడుతుంటారు. భర్తకు నమ్మకంగా ఉండరు, భార్యకు నమ్మకంగా ఉండరు. కానీ ఈమె ఇక్కడ తిన స్థితి వేరు, తిన పరిస్థితి వేరు. అయినప్పటికీ అంత బాధలో వేదనలో ఉండి కూడా తనంట గొప్పవారిని వెంబడించట్లేదంట. యవ్వనస్తులు, అక్కడ ఆమె పరిగె ఏరుకుంటున్నప్పుడు చాలామంది యవ్వనస్తులు ఉండొచ్చు కదా, సో వాళ్ళలో ఎవరినైనా రూతు ఇష్టపడవచ్చు కదా. కానీ ఆమె అలాగ చేయలేదు, దేవుని చిత్తానికి లోబడ్డదండి. దేవుని చిత్తానికి లోబడినప్పుడు రూతు, దేవుడు తనను వదిలేశాడా, లేకపోతే నువ్వెవరో నాకు తెలియదు అన్నాడా దేవుడు? లేదండి, తన నమ్మకత్వాన్ని పరీక్షించాడు. కానీ ఆమె బాధలో, సంతోషంలో ఉన్నదానికంటే బాధలో ఉన్నప్పుడు ఇంకెక్కువగా నమ్మకంగా ఉంది దేవుడికి. కాబట్టి రూతును బ్లెస్ చేశాడు. ఒక గొప్ప ఆమె యొక్క పరిగె ఏరుకునే వ్యక్తిని ఒక గొప్ప ఆస్తిపరురాలుగా చేశాడు. సో ఆ యేసు ప్రభు వంశావళిలో తను ఉండేలాగా దేవుడు చేశాడండి. దేవుడు బ్లెస్ చేస్తే అలా ఉంటుంది. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును, అది నరుల కష్టార్జితం చేత ఎక్కువ కాదు. ఇంకా ఆయన కార్యం చేయగా త్రిప్పగలవాడు ఎవ్వడు లేడండి. ఆయన ద్వారం తెరిస్తే మూయలేడు ఎవడు, ఆయన ద్వారం మూస్తే ఎవ్వడు తీయలేడు. కాబట్టి అలాంటి వ్యక్తిని, ఒక శపితురాలైన రూతును తీసుకొని అంత బ్లెస్ చేసిన దేవుడు మనల్ని ఎందుకు బ్లెస్ చేయడండి? కానీ మనం నమ్మకంగా ఉండాలి దేవునికి. ఇంట్లో ఉన్నప్పుడు ఒకలాగా, మనుషులు చూడాలని ఒకలాగా, అది కాదండి. దేవుడికి నువ్వు నమ్మకంగా ఉంటే, అయితే ఈ లోకానుసారులు కొన్నిసార్లు మనం నచ్చకపోవచ్చు, అది వేరు. కానీ నువ్వు దేవునికి నచ్చినట్లుగా ఉంటున్నావా? నువ్వు దేవునికి నచ్చినట్లుగా ఉంటే దేవుడు నీ స్థితిగతులు మారుస్తాడు. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చేసే దేవుడు. రూతును తీసుకొని బీదరాలు, తన తల్లిదండ్రులను వదిలిపెట్టి, తన జన్మభూమిని వదిలిపెట్టి వేరే ఒక దేశానికి వెళ్ళిపోతుందండి రూతు. అలాంటి రూతును తీసుకొని దేవుడు బ్లెస్ చేసి బోయాజుకు భార్యగా చేసిన దేవుడు, ఒక ఆస్తిపరురాలుగా చేసిన దేవుడు మనల్ని ఎందుకు బ్లెస్ చేయడు? మనం ఎందుకు బ్లెస్ అవ్వట్లేదు అంటే అది మన లోపం. మనం ప్రార్థన చేయట్లేదు కాబట్టి మనం బ్లెస్ అవ్వట్లేదు. కాబట్టి మనం ప్రార్థన చేయాలి. ముఖ్యంగా యవ్వనస్తులకి చెప్తున్నా, మనం ఎప్పుడైతే దేవుని చిత్తానికి లోబడతామో నువ్వు అనుకున్న దానికన్నా, నువ్వు కోరుకున్న దానికన్నా బెస్ట్ వ్యక్తిని నీకు ఇస్తాడు. బెస్ట్ భార్యను కానీ బెస్ట్ భర్తను కానీ నీకు ఇస్తాడండి. దేవుని కంటే, నాకంటే ఎక్కువగా దేవుని ప్రేమించే భర్త నాకు కావాలి ప్రభు అని మనం ప్రార్థన చేయాలి. నాకంటే ఎక్కువగా దేవుని ప్రేమించే భార్య కావాలి ప్రభు అని మనం ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు మనల్ని బ్లెస్ చేస్తాడండి. సో ఈ కొద్ది మాటలు మిమ్మల్ని ఆదరించిందని, మీతో దేవుడు మాట్లాడాడని నేను అనుకుంటున్నాను. సో చిన్న ప్రేయర్ చేస్తాను. స్తోత్రం ప్రభా, నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఇదిగో తండ్రి, రూతు గ్రంథంలో నుంచి మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రం ప్రభా. అయ్యా, ఎన్నికలేని నన్ను మీరు ఎన్నుకొని ప్రభా, అయ్యా ఈ వాక్యం చదవడానికి, ఉదయకాల సమయంలో బైబిల్ స్టడీ చదవడానికి కృపనిచ్చారు. రూతు ఎలాగ నీకు నమ్మకంగా ఉందో ప్రభా, మేమును నమ్మకంగా జీవించే కృప సహాయము దయచేయండి. మనుషులు చూడాలని కాదు ప్రభా, నీవు చూడాలని మేము జీవించాలి ప్రభా, నమ్మకంగా ఉండాలి ప్రభా. ముఖ్యంగా యవ్వనస్తుల కొరకు ప్రార్థన చేస్తున్నారు. యవ్వనస్తులు తప్పక తొట్టిల్లురు అంటున్నావు ప్రభా. ఏ ఒక్క యవ్వనస్తురాలు కానీ యవ్వనస్తుడు కానీ తొట్టిల్లకుండగా నీ చిత్తానికి లోబడే కృప దయచేయమని అడుగుతున్నాను ప్రభా. చిన్న బిడ్డల్ని, వృద్ధుల్ని జ్ఞాపకం చేసుకుని మరి ముఖ్యంగా సేవకులను దీవించారు, వారి పిల్లల్ని దీవించమని అడుగుతున్నాను తండ్రి. ఈ ఉదయకాల సమయంలో తండ్రి, ఈ వీడియో ఎంతమంది చూస్తున్నారో ప్రతి ఒక్కరి బిడ్డ హృదయాల్లో కార్యం చేయమని అడుగుతున్నాను ప్రభా. నమ్మకమైన జీవితాలు దయచేయండి తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను అయ్యా. మరి ముఖ్యంగా నా కుటుంబం చుట్టూ అగ్ని కంచె వేయమని ప్రభా. ఈ ఉదయకాల సమయంలో నీ సన్నిధి కంచె కాపుదల తోడుగా ఉంచమని అయ్యా, మా దేశానికి రాష్ట్రానికి రక్షణ దయచేయమని నన్ను నేను తగ్గించుకుంటూ నామాన్ని హెచ్చిస్తూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. Praise లాడండి. అందరికీ బాయ్ అండి.